అలేఖ్య ఫోన్ చూస్తూ ఉంటుంది. రుద్రాని చీరలు నగలు అన్నీ కూడా ఒక దగ్గర పెట్టి అన్నీ మ్యాచింగ్ సెట్ చేస్తూ, అమ్మ అలేఖ్య ఇలా రా అని చెప్పి పిలవటంతో ఏంటమ్మా అని చెప్పి అలేఖ్య రుద్రాని దగ్గరకు వెళ్ళి చీరలు నగలు చూసి షాక్ అవుతుంది. నీ పెళ్లి కోసం అని చెప్పి ఈ చీరలు నగలు కొన్నాను అలేఖ్య, నీ పెళ్ళి అంగరంగ వైభవంగా చేయాలని నా కోరిక. పూటకొక చీర కట్టుకొని ఆ అవని కంటే అందంగా కనిపించాలి అని చెప్పి రుద్రాని చెప్తూ ఉంటే, చాలా thanks అమ్మా, నా పెళ్లి గురించి నేనైతే ఎన్ని కళ్ళు కన్నానో నువ్వు కూడా అన్నే కళ్ళు కన్నట్టు నాకు అనిపిస్తుందమ్మా అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటే, పూటకొక చీర కట్టుకొని ఆ అవని కంటే అందంగా కనిపించాలి, ఇక నీ జీవితంలో సంతోషం రాబోతుంది అలేఖ్య, శ్రీకర్ పెళ్లి చేసుకోవడంతో ఇక అవనికి కష్టాలు తప్పవు అని చెప్పి రుద్రాని చెప్తూ ఉంటే, ఆ అవనిని తక్కువ అంచనా వేయకమ్మా, నేను ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఆ కుటుంబం అంతా కూడా అవని గురించి ఒక విషయం చెప్పారు, లాస్ట్ టైంలో అవనికి కలిసి వస్తుందని చెప్పారు, అలాగే ఈసారి కూడా ఏదైనా జరుగుతుందేమో, అవని పెళ్లి ఆపటానికి ఎలాంటి ప్రయత్నాలైనా చేస్తుందేమో అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే, పెళ్లి ఆపటానికి అవని ఏయైనా ప్రయత్నాలు చేసుంటే ఇప్పటికే చేసేది, ఇక చేతులు దాటిపోయిందని చెప్పి కామ్గా ఉందేమో అని చెప్పి రుద్రాని అంటూ ఉంటుంది. ఏమో అమ్మా, అవనిని తలుచుకుంటే భయంగా ఉంది అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే, ఇక అప్పుడే భద్ర వచ్చి ఏంటి బుజ్జమేంటో భయంగా ఉందంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటే, అవని పెళ్ళి ఎక్కడ ఆపుతుందోనని భయపడుతుందిరా అని చెప్పి రుద్రాని చెప్తూ ఉంటుంది. అక్క, మన అలేఖ్య పెళ్ళేమో కానీ మన ఊరు పక్కన పది ఊర్లు అలేఖ్య పెళ్లి గురించే మాట్లాడుకుంటున్నారు, నిన్న పక్క ఊరి సర్పంచ్ గారు కూడా నాకు ఫోన్ చేసి పెళ్లి గురించి అడిగారు అని చెప్పి భద్ర చెప్తూ ఉంటే, పది సంవత్సరాలు నా కూతురు పెళ్లి గురించి అందరూ చెప్పుకుంటూ ఉండాలి, అంత ఘనంగా చేయాలనుకుంటున్నా అని చెప్పి రుద్రాని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు అలేఖ్య సిగ్గుపడుతూ ఉంటే, అక్క బుజ్జమ్మకు సిగ్గు బయటపడిందక్క, మా బుజ్జమ్మ పెళ్లి కూతురు ఆయనే అని చెప్పి భద్ర డ్యాన్స్ చేస్తూ ఉంటే అలేఖ్య సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అవని డైనింగ్ టేబుల్ మీద భోజనాలన్నీ కూడా సర్దుతుంది. అందరూ కూడా భోజనానికి రండి, అత్తయ్య, మామయ్య, పెద్దరాజన్నయ్య, వసంత, వదిన అందరూ కూడా భోజనానికి రండి అని చెప్పి అవని పిలవటంతో అందరూ కూడా భోజనానికి వస్తారు. అందరూ కూర్చోండి నేను వడ్డిస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నువ్వు అమ్మా నాన్నలకు వడ్డిస్తే సరిపోతుంది అవని, వాళ్ళందరికీ చేతులున్నాయి కదా వాళ్ళే వడ్డించుకుంటారు అని చెప్పి శ్రీకర్ చెప్పడంతో, అత్తయ్య మామయ్య కూడా చేతులున్నాయి కదా అల్లుడు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. బావా అని చెప్పి శ్రీకర్ అనటంతో అర్థమైందిలే అల్లుడు, ఏదో జోక్ చేశాను అని చెప్పి పెద్దిరాజు అనటంతో, ఇది జోకులు చేసే టైమా ఏంటి అని చెప్పి వసంత్ అంటుంది. పోనీలే బావా, ఈ ఒక్కరోజు నేను ఈ ఇంట్లో అందరికీ తృప్తిగా భోజనం వడ్డిస్తాను, రేపటి నుంచి నేను ఈ ఇంట్లో ఉండను కదా, నాకు వీళ్ళందరికీ తృప్తిగా భోజనం వడ్డించే అవకాశం ఉంటుందో లేదో అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది.
నీ సంతోషాన్ని మేమెందుకు కాదంటాంలే అవని, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అవని వెళ్ళటం మాకు కూడా ఎవరికి ఇష్టం లేదు. ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఒకదానిలా మాతో కలిసిపోయింది. ఎన్నోసార్లు ఎన్నోసార్లు గొడవలు పెట్టుకున్నాం, అయినా కూడా అవనంటే మా అందరికి ఇష్టమే అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, ఇక అవని నిన్న రుద్రాణి వచ్చినప్పుడు లావణ్య, నిహారిక, వసంతలు చెప్పిన విషయాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఎందుకు అందరూ కూడా మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడుతున్నారు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, ఏంటి మామయ్య గారు అలా మాట్లాడుతున్నారు, అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని నాకైతే బావిలో దూకి చచ్చిపోవాలన్నంత బాధగా ఉంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఎందుకు మీరందరూ కలిసి అలేఖ్యకు సపోర్ట్ చేసినప్పుడే అవనిపై మీ అందరికీ ప్రేమ లేదని మాకు అర్థమైంది, కానీ ఎందుకు ఇప్పుడు అవనంటే ఏదో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. మేమేమైనా కావాలని చేశామా ఏంటి, ఇదంతా కూడా అవనే తన చేతులారా తాను చేసుకుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఈ విషయాలన్నీ కాసేపు పక్కకు పెట్టండి, తృప్తిగా భోజనం చేయండి అని చెప్పి అవని చెప్తుంది. రేపు పెళ్ళి ఎటువంటి ఆటంకం లేకుండా జరగనిస్తావా అవని అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటే, ముందు భోజనం చేయండి అన్నయ్య అని చెప్పి అవని అంటుంది. ఏంటి ఇంత ప్రేమగా అన్నం తినమంటున్నావు, అన్నంలో ఏమైనా కలిపావా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, మీకున్న అలవాట్లు అవనికి లేవులే, అవనికి అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, మేమిప్పుడు అలాంటి పనులు చేశామమ్మా అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. అలాంటి పనులు కాకపోయినా ఏవో ఒకటి అవనిని ఇబ్బంది పెట్టే పనులు చేస్తూనే ఉన్నారు కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక పెద్దిరాజు అన్నం కలుపుకొని ముద్దలు నోట్లో పెట్టుకొని, ఆహా అసలు వంటలు ఎంత బాగున్నాయో, అవని చేతి వంట ఎవరు కూడా చేయలేవరు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, అవని ఎలాగో ఈ ఇంటి కోడలు పోస్ట్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి అవనిని మన ఇంట్లో వంట మనిషిగా పెట్టుకుందామా అని చెప్పి కృష్ణ అనటంతో శ్రీకర్కి కోపం వస్తుంది. ఈ ఐడియా ఏదో చాలా బాగుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అలేఖ్య అవనిని ఈ ఇంట్లో వంట మనిషిగా ఉండటానికి కూడా ఒప్పుకోదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే శ్రీకర్ అన్నం మీద నుంచి లేచి నుంచుంటాడు. ఏంట్రా అప్పుడే అన్నం తినటం అయిపోయిందా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే, అసలు ముద్ద ముట్టుకుంటే కదా తినటం అయిపోయేది అని చెప్పి పెద్దిరాజు అంటాడు. మీరే తృప్తిగా భోజనం చేయండి అవనిని ఏడిపించుకుంటూ అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, బావా ప్లీజ్ బావా ఆగు బావా అని చెప్పి అవని వెళ్తూ ఉంటుంది. శ్రీకర్ వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వేదవతి ప్రసాదరావులు కూడా మీరే కడుపు నిండా తృప్తిగా భోజనం చేయండి అని వెళ్ళిపోతూ ఉంటే, ఏంటత్తయ్య మీకు కూడా ఆకలి లేదా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, మీరు అన్న మాటలకు కడుపు నిండిపోయిందమ్మా, ఆకలి చచ్చిపోయింది, మీరే తృప్తిగా తినండి అని చెప్పి వేదవతి ప్రసాదరావు వెళ్ళిపోతూ ఉంటే, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య ఆగండి, మీ అబ్బాయికి నేను తినిపిస్తాను, మీరైనా భోజనం చేయండి అత్తయ్య అని చెప్పి అవని చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి వేదవతి ప్రసాదరావు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు.
మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను, అత్తయ్య మామయ్యనైనా ప్రశాంతంగా భోజనం చేయండి ఇవ్వండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని శ్రీకర్లు ఒకరికొకరు దూరం అయిపోతున్నారన్న బాధలో ఉన్నారు. వాళ్ళను కాకుల్లా పొడుచుకొని తినకండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీ అందరికీ రేపటి నుంచి అంటే కొన్ని గంటల్లో నేను అక్క, బావ, అన్నయ్య, వదిన అన్ని బంధాలకు కూడా దూరం అయిపోతున్నాను అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని బెడ్రూమ్లోకి వచ్చి, ఏంటి బావా అన్నం మీద నుంచి అలా లేచి వస్తే అందరూ బాధపడతారని తెలీదా అని చెప్పి అంటూ ఉంటే శ్రీకర్ ఏం మాట్లాడకుండా అటు తిరిగి ఉంటాడు. బావా అని చెప్పి అవని మీద చెయ్యటంతో శ్రీకర్ వెనక్కి తిరిగి చూసేసరికి శ్రీకర్ కళ్ళలో నీళ్లు కారుతూ ఉంటాయి. బావా ఆ కళ్ళలో నీళ్ళేంటి బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. వాళ్ళు నిన్ను అన్నేసి మాటలు అంటుంటే అసలు నువ్వు ఎలా తట్టుకోగలుగుతున్నావు అవని? ఎందుకు నీకే ఇన్ని కష్టాలు పెట్టాడు దేవుడు? నాకైతే అర్థం కావట్లేదు. రేపు ఆ అలేఖ్య మెడలో తాళి కట్టాలంటే నాకు చాలా భయంగా ఉంది. ఇన్ని రోజులు ఒక దేవతని ఈ చేతులతో పూజించాను, రేపటి నుంచి ఒక దెయ్యాన్ని ఈ చేతులతో పూజించాలంటే నా మనసు రావట్లేదు అవని. అసలు నువ్వు ఏ ధైర్యంతో ఉన్నావో నాకైతే అర్థం కావట్లేదు. పైగా రేపే నీ మెడలో తాళి తీయాలి. నాకు అసలు అలేఖ్యను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నిన్ను దూరం చేసుకోవడం అంతకన్నా ఇష్టం లేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అంతా కూడా అమ్మవారే చూసుకుంటుంది బావా, చివరి నిమిషంలోనైనా అమ్మవారి కృప మనపై ఉంటుందని నాకు నమ్మకంగా ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటే అసలు నాకు ఒకసారి ఒక మాట అనిపిస్తుంది, అమ్మవారికి పంటలు పండించే శక్తి మాత్రమే ఉందని అనిపిస్తుంది. ఎదుటివారి బాధను అర్థం చేసుకొని బాధను తీర్చే అమ్మవారు కాదేమో అనిపిస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బావా నువ్వు బాధలో ఉండి ఇలా మాట్లాడుతున్నావు, అమ్మవారి గురించి అలా మాట్లాడకు బావా అని చెప్పి అవని అంటూ ఉంటే నిహారిక ఎన్నో తప్పులు చేసింది, అలాంటి నిహారికకు ఎన్నోసార్లు క్షమాభిక్ష పెట్టింది. కానీ నువ్వు ఏ తప్పు చేయకపోయినా అమ్మవారు నిన్ను ఎందుకు కాపాడట్లేదు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అమ్మవారు నిహారికకు క్షమాభిక్ష పెట్టలేదు బావా, ఇంకా తప్పులు చేయకుండా ఉంటుందేమోనని క్షమిస్తూ వస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. బావా నీ మనసులో ఉన్న బాధని నువ్వు బయటికి చెప్పుకుంటున్నావు, నేను చెప్పుకోలేకపోతున్నాను, మనిద్దరికీ మధ్య ఉన్న తేడా అదే బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. వాళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారో నీకు అర్థమవుతుందా? నిన్ను వంట మనిషిగా చేస్తారంట అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే జరగకూడదు ఏదైనా జరిగితే కనుక కనీసం నేను వంట మనిషిగానైనా ఈ ఇంట్లో ఉంటే అంతే చాలనుకుంటాను బావా, ఎందుకంటే ఆ వంకతోనైనా రోజు నిన్ను చూసుకోవచ్చు కదా అని చెప్పి అవని అంటూ ఉంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చంప పగలగొడతాను అని చెప్పి శ్రీకర్ అవనిని అంటాడు. ఇక బావా పెళ్ళికి పన్నెండు గంటలు టైం ఉంది, అసలు ఎన్నో పెళ్ళిళ్ళు పీటల మీద వరకు వచ్చి కూడా ఆగిపోతున్నాయి. నిహారికతో నీ పెళ్ళి పీటల మీద వరకు వచ్చి ఆగిపోయింది. ఎందుకు బావా కంగారు పడుతున్నావు? ఏదో ఒక టైంలో అమ్మవారు నాపై అనుగ్రహం చూపిస్తుందని, ఏదో మహిమ చూపిస్తుందని నాకు అనిపిస్తుంది బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే అవని, నువ్వు చెప్పినట్టే ఆలోచిస్తాను, ఒకవేళ జరగకూడదు ఏదైనా జరిగితే అప్పుడేం చేస్తావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటే ఏముంది బావా సంతోషంగా విడిపోదాం అని చెప్పి అవని చెప్పడంతో అవని అని చెప్పి శ్రీకర్ అవని పైన చెయ్యెత్తుతాడు.
ఇక శ్రీకర్ అవనిని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. బావా, ఈ ఒక్కరోజైనా కలిసి భోజనం చేద్దాం బావా అని చెప్పి అవని చెప్పడంతో అవని శ్రీకర్ ఇద్దరు కూడా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. రుద్రాని ఇంట్లో భద్ర పెళ్లి కారును రెడీ చేసి పెళ్లి బండి రెడీ అయిపోయింది. పెళ్లి కూతురు ముస్తాబు ఎంతవరకు వచ్చిందో లోపలికి వెళ్ళి చూద్దాం అని చెప్పి లోపలికి వెళ్ళి అక్క అక్క కారు సిద్ధంగా ఉంది, బుజ్జమ్మ సిద్ధంగా ఉందా అని చెప్పి భద్ర అంటూ ఉంటే ఇక రుద్రాని అలేఖ్యను రెడీ చేసి దిష్టి తీస్తూ ఉంటుంది. పదమ్మ ఇక వెళ్దాం అని చెప్పి రుద్రాని అలేఖ్యతో చెప్తూ ఉంటుంది. ఇక అలేఖ్య రుద్రాని ఇద్దరు కూడా బయటకు వచ్చేసరికి భద్ర అలేఖ్యను చూసి కంగు తింటాడు. ఒరే ఏంట్రా అలేఖ్యను అలా చూస్తున్నావు అని చెప్పి భద్ర అడుగుతూ ఉంటే ఇప్పటి వరకు చూసిన అలేఖ్య వేరు, ఇప్పుడు చూస్తున్న అలేఖ్య వేరు, నిజంగా ఆ శ్రీకర్ అదృష్టవంతురాలు అక్క అని చెప్పి భద్ర చెప్తూ ఉంటే అలేఖ్య సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.